నేను ఇంటర్మీడియట్ చదువుతున్నప్పుడు మా కాలేజ్ లో సమయం దొరికినప్పుడల్లా మా ఫ్రెండ్స్ అందరికి సువార్త చెప్తూ ఉండేదాన్ని. అప్పుడు నేను ఇంటర్ ఫస్ట్ ఇయర్ అనమాట, అప్పుడే జాయిన్ అయ్యాను. అదే ఫస్ట్ టైం ఇంటి నుంచి బయటకు వెళ్ళడం, హాస్టల్లో ఉన్నాను. ప్రతిరోజు మా ఇంటికి ఫోన్ చేసి ఏడుస్తూ ఉండేదాన్ని, నేను ఇక్కడ ఉండను, నేను ఇంటికి వచ్చేస్తాను, నాకు దిగులుగా ఉంది అని. ఇంకా ఏదో ఫీజు కట్టారని ఉండేదాన్ని తప్ప నాకు అసలు ఉండాలని అనిపించేది కాదు. సరే, అలా ఉన్న సమయంలో ఆ అందరికీ సువార్త చెప్తుంటే ఒకసారి మా సీనియర్స్ మా సీనియర్స్ లో కొంతమంది ఇంటర్ సెకండ్ ఇయర్ చదివే వాళ్ళలో కూడా కొంతమంది విశ్వాసులు ఉండేవారు. వారు నేను కలిసి ఆలోచన చేసాం, ఏమనంటే ఒక ప్రేయర్ మీటింగ్ పెడితే బాగుంటది మా హాస్టల్లో అని. ఆ హాస్టల్లో మా ఫ్రెండ్స్ అందరిని పిలిచి, గర్ల్స్ హాస్టల్ అది, సో రెసిడెన్షియల్ గర్ల్స్ హాస్టల్ అన్నమాట. అక్కడ ఆ, నా రూమ్ లో ప్రేయర్ మీటింగ్ పెట్టాలని ఒక మంచి ఆలోచన వచ్చింది. ఆలోచన రాగానే మా రూమ్మేట్ ని అడిగాను, మన మంచాలు కొంచెం బయటేసేద్దాము, మన రూమ్ లో ప్రేయర్ మీటింగ్ పెట్టాలనుకుంటున్నాను, నీకేమైనా అభ్యంతరం అంటే నాకేం అభ్యంతరం లేదని చెప్పింది. అన్ని రూముల్లో నలుగురు ఐదుగురు ఉంటారు కానీ అది స్పెషల్ రూమ్ అన్నమాట, ఎమ్మెల్యే వాళ్ళ కూతురు. ఫర్ సమ్ రీజన్ దేవుడు నాకు డిస్టర్బెన్స్ ఉండకూడదనో ఏమో నాకు అదే రూమ్ లో ఇచ్చారు. సో ఇద్దరు ఉండేవారు ఆ రూమ్ లో. ఆ అమ్మాయిని అడిగితే నాకేం అభ్యంతరం లేదని చెప్పింది. సరే రూమ్ అంతా రెడీ చేసాము. అందరికీ చెప్పాను, మీకు ఇష్టం అయితే రండి, బలవంతం ఏమీ లేదు, మా రూమ్ లో ఈరోజు ఈవినింగ్ ప్రేయర్ ఉంటది అనగానే ఆ రోజు వచ్చేస్తానే ఉన్నారు పొలోమని. నా మంచం తీసి బయటేస్తాము, ఆ తర్వాత అమ్మాయి మంచం కూడా తీసి బయటేస్తాము. ఇంకా ఆ తర్వాత రూమ్ అంతా ప్యాక్డ్ అయిపోతుంది. నాకేమో సఫకేషన్ అనిపిస్తుంది, అందరికి వచ్చిన వాళ్ళకి ఇబ్బందిగా ఉంటది, ప్రేయర్ లో ఉన్న వాళ్ళు కూడా ప్రశాంతంగా ఉండలేరని నేను అన్నాను బోల్టేసేయండి అని చెప్పాను. సరే బోల్ట్ వేసేస్తే లాస్ట్ ఎవరో వచ్చి తలుపు కొట్టారు. నేను అన్నాను ఇంకా తీయద్దులే, ఇక్కడ ప్లేస్ ఎక్కడ ఉంది ఇక్కడ అని అంటే మా కాలేజ్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ వచ్చారనమాట. ఆ లాస్ట్ డోర్ నాక్. నేను తలుపు తీయద్దనేసరికి పాపం ఎవరు తీయలేదు. ఆయన ఆ సార్ బయట నిలబడ్డారు చక్కగా. నిలబడి మా పాటలు, ఆ తర్వాత వాక్యం, ఆ తర్వాత క్లోజింగ్ ప్రేయర్, హీలింగ్ ప్రేయర్ అన్ని చేశాను. మొత్తం విన్నారు బయట నిలబడి, మొత్తం నిలబడి కాసుకొని ఉన్నారన్నమాట. ఇప్పుడు బయటకు వస్తే ఇది ఎవరు పెట్టారో వాళ్ళది మొత్తం బుల్లెట్లేసి వాళ్ళ మీద తిట్ల వర్షం కురిపిద్దామని వెయిట్ చేస్తా ఉన్నారు. సరే అని ఇంకా డోర్ తీసిన తర్వాత అందరూ వెళ్ళిపోతున్నారు. నా హృదయంలో పట్టలేని ఆనందం, అబ్బా ఇంతమంది వచ్చారు, ఇంతమంది ఇంతమంది దేవుని మాటలు విన్నారు, మరి ఇంతమంది ప్రేయర్ లో పార్టిసిపేట్ చేశారని చాలా ఆనందంగా ఉంటే అందరూ పైకి కొంతమంది కింద కొంతమంది వెళ్ళిపోతున్నారు. మాది ఫస్ట్ ఫ్లోర్ అన్నమాట. అందరిని ఒకసారి ఆప ఆగమన్నాడు. అంటే అందరి ముందు అవమానపరచాలని. ఒకసారి అందరు ఆగండి, ఈ ప్రేయర్ ఎవరు పెట్టారని అడిగారు. అయితే మొత్తం అందరు నా పేరు చెప్పారు. చెప్పగానే అప్పటికి ఆ సార్ కి నేను బాగా నోటెడ్, ఎందుకంటే కాలేజ్ లో బాగా చదువుతాను, టాపర్స్ లిస్ట్ లో ఉండేదాన్ని. అయితే ఆ బ్లెస్సీ ఎవరు అని అన్నాడు చాలా కోపంగా, అంటే కోపంతో అనమాట. He wanted to show his anger.
అయితే నేను వచ్చాను. రాగానే అందరి ముందు చాలా తిట్టాడు అనమాట. ఎవరిని అడిగి పెట్టావు ఈ ప్రేయర్, ఇది ఏమన్నా మత మార్పిడి చేయాలనుకుంటున్నావా నువ్వు, ఇక్కడ అందరినీ క్రిస్టియన్స్ గా మార్చేయాలనుకుంటున్నావా, అది ఇది అని అంత తిట్టాడు. తిట్టిన తర్వాత ఇంక ఎప్పుడు పెట్టద్దని చెప్పారు. ఓకే సార్ అని చెప్పాను. చెప్పిన తర్వాత అందరూ వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు రూమ్ లోకి వచ్చి ఏడుస్తున్నా నేను, ఎందుకంటే ఆల్రెడీ హాస్టల్లో ఉండడం నాకు ఇష్టం లేదు. సార్ అందరి ముందు అలా తిట్టేసరికి నేను రూమ్ లోకి వచ్చి మా మమ్మీకి ఫోన్ చేసి నేను ఏడుస్తున్నాను, ఈ రోజు ప్రేయర్ మీటింగ్ అయింది మమ్మీ, అయితే సార్ ఇలా తిట్టారు అందరి ముందు అంటే మా మమ్మీ అన్నారు, నువ్వు ఏడ్చావంటే నీకు ఆశీర్వాదం ఉండదు, నువ్వు ముందు ఏడవడం మానే, దేవుడి కోసం చేసావు కదా, దేవుడు నీకు బ్లెస్సింగ్ ఇస్తారు. సరే ఏడుపు మానేశాను, మనసులో బాధగా ఉంది, పర్వాలేదు ప్రభా నీ కోసమే కదా చిన్న నింద, అది పర్వాలేదు, I can handle it అనుకున్నా. కానీ నెక్స్ట్ రోజు నుంచి పొద్దున కాలేజ్ హాస్టల్ హాస్టల్ ఈ వార్త వ్యాప్ స్ప్రెడ్ అయిపోయింది. స్ప్రెడ్ అయిపోయి ఎవరు నాతో మాట్లాడట్లేదు, ఎవరు మాట్లాడలేదు, అందరూ ఎనిమీస్ అయిపోయారు అనమాట. అప్పటి వరకు కనబడితే పలకరించే వాళ్ళందరూ కనబడితే పలకరించేవారు, ఫ్రెండ్స్ ఉండేవారు, ఫ్యాన్స్ ఉండేవారు, మొత్తం అందరూ క్లోజ్ చేసి పడేశారు, మాట్లాడలే, ఎవరు మాట్లాడలేదు. ఇంకా నన్ను చూడగానే వెనకాల మాట్లాడుకోవడం అనమాట, నెగిటివ్ గా, ఈ అమ్మాయి జీసస్ గురించి అందరికి చెప్తుంది, అందరినీ అది చేస్తుంది ఇది చేస్తుంది. So it was a very hard time. ఆ రెండు సంవత్సరాలు ఒక రకంగా చెప్పాలంటే ఆ దేవుని కొరకు, కేవలం దేవుని కొరకే, there was no other reason. ఎందుకంటే చదువుల్లో ముందుండేదాన్ని, ఎక్కడ కూడా ఏ- ఏ రిమార్క్ లేకుండా అన్ని విషయాల్లో దేవుని కృపను బట్టి మంచి సాక్ష్యాన్ని కలిగి ఉండేదాన్ని. కానీ కేవలం దేవుని పేరు పెట్టుకున్నందుకు, దేవుని గురించి సువార్త ప్రకటించినందుకు చాలా అవమానకరమైన పరిస్థితులు. మా వార్డెన్స్ కూడా వాళ్ళకి లోపల ఇష్టం ఉన్నా చాలా వ్యంగ్యంగా సెటైరికల్ గా మాట్లాడడం, ఎన్ని మార్క్స్ వస్తాయి నీకు, నీకు అదా ఇదా అని అట్లా అనేవాళ్ళు అనమాట. దేవుడు వాళ్ళు అన్న వాటన్నిటికీ మళ్ళీ దేవుడు చూపించేసేవాడు, జవాబు ఇచ్చేసేవాడు, అన్నిట్లో తలగానే ఉంచాడు. కానీ ఆ ఆ రెండు సంవత్సరాలు మాత్రం చాలా శ్రమ పడ్డాను, చాలా ఏడ్చేదాన్ని. ఒకసారి ఫీవర్ వస్తే ఎవ్వరు రాలేదు పరామర్శించిన, ఎవ్వరు అడగడానికి రాలేదు. సో ఆ మిస్ట్రీట్ చేయబడుతున్న పరిస్థితిలో దేవుడు ఒకటే జ్ఞాపకం చేశాడు. యోసేపును తన అన్నలందరూ ద్వేషించారు, గాని ఎవ్వరు రీచ్ కాలేని స్థితికి యోసేపును దేవుడు ఎత్తేశాడు. నిన్ను అలా హెచ్చిస్తా నేను, you don't worry. ఇది రెండు సంవత్సరాలు ఉందేమో నీకు ఈ బాధ, కానీ నీ తల్లిదండ్రులకు దూరంగా ఉన్నావు, నా నామం పేరిట అవమానాన్ని భరిస్తున్నావు, కానీ నీవు నా కోసం పడుతున్న అవమానానికి నేను నిన్ను ఘనపరుస్తానని దేవుడు అప్పుడు వాగ్దానం చేశాడు. అప్పుడు వాగ్దానం చేశాడు, కానీ ఆ వాగ్దానం దేవుడు ఇంతగా నెరవేరుస్తాడని నేను ఎప్పుడు అనుకోలేదు. I have never even imagine that God would fulfil his promise in such an amazing way.
ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, కొన్నిసార్లు శ్రమల గుండా ఇబ్బందుల గుం- గుండా వెళ్తున్నప్పుడు దేవుడు ఒక వాగ్దానం ఇస్తే ఇది నిజంగా నెరవేరుతుందా, ఇది ఎప్పటికి నెరవేరుతుంది, ఎలా నెరవేరుతుంది, ఎలా చేస్తాడు ప్రభు కార్యం, ప్రస్తుతానికి నా పరిస్థితి అంతా అలాగే ఉంది కదా, ప్రస్తుతానికి నాకున్న స్థితిగతుల్లో ఎలాంటి మార్పు లేదు కదా అని ఒక ఆలోచన మనకు రావచ్చు. కానీ వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన దేవుడు. హల్లెలూయా.